హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఒక పూజకి వెళ్తున్నాము, సత్యనారాయణ వ్రతము. సో ఈ మధ్య నేను శారీస్ కూడా కొంచెం కట్టుకోవడం అలవాటు చేసుకుంటున్నాను, because బాగా అనిపిస్తుంది అనమాట. So and simple jewellery and with watch, matching bangles వేసుకున్నా. ఈ లుక్ అంటే నాకు నచ్చింది, బట్ వెళ్తుంది పూజకి, దట్టు పిల్లలతో కాబట్టి హ్యాండ్లింగ్ ఈజీ, ఈ హెయిర్ స్టైల్ కంఫర్ట్ అనమాట. And very simple makeup. Makeup అంటే ఏమీ వేయను, జస్ట్ కాంపాక్ట్, లిప్స్టిక్ అంతే. అండ్ స్టిక్కర్తో అండ్ కుంకుమ పెట్టేసి అంతే వెళ్ళిపోతున్నాం. సో మార్నింగ్ 8:30 కల్లా రమ్మన్నారు, మేము వెళ్ళేసరికి 10 అయింది, 10, 10:30 అయింది. ఇంకా వెళ్తున్న దారిలోనే కొబ్బరికాయ అవి తీసుకొని వెళ్ళాం అనమాట. అండ్ వెళ్ళేటప్పటికి పూజ ఇంకప్పటికి కథ స్టార్ట్ అవ్వలేదు. సో వాళ్ళు కూర్చున్నారు ఆంటీ అంకుల్ జస్ట్. అండ్ ముందు రోజే వరలక్ష్మి వ్రతం చేశారనమాట వాళ్ళు, అది కూడా ఉంచారనమాట, అది కూడా చూసినట్టు అయింది. అండ్ ఇంకా కర్ణాటక భోజనం, సత్యనారాయణ వ్రతం భోజనం అనమాట ఇది. సో ఇంకా జాను కూడా నేను దీనికి తినిపించాల్సిన అవసరం, తనకి ఏం నచ్చితే అది తినేసి పొట్ట నింపుకుంటుంది. సో అదొకటి మంచిదైంది. అండ్ ఫైనల్లీ ఈరోజు పిక్స్ అయితే ఇవి. కంప్లీట్ వీడియో నేను పోస్ట్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకేమైనా సజెషన్స్, కామెంట్స్ ఏమైనా చేయాలి అంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అండ్ నచ్చితే లైక్ చేయండి.